Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? ఇప్పుడు మన కార్తీక మాసం అవుతుంది కదండి. రేపైతే కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి రోజు మనం ఎన్ని దీపాలు పెట్టినా చాలా మంచిదండి. ఆ కేదారేశ్వరికి మనం పూజ చేసుకునేటట్టు. ఇంకా నాకు తెలిసింది నేను మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ముందు వీడియోలో కొబ్బరి దీపం ఎలా పెట్టాలని కూడా వీడియో షేర్ చేశానండి. కొబ్బరి దీపం పెట్టిన తర్వాత నాకైతే చాలా బాగుందండి. అందుకోసం మీకు కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. నేనైతే పెద్ద భక్తురాలని అని కాదండి. నేను పెద్దలు గురువులు చెప్పిన వీడియోలు తీసుకొని నేను చేస్తూ మీకు కూడా ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా రేపైతే కార్తీక పౌర్ణమి కదండి. ఈ వీడియో ముందుగానే పెట్టాల్సింది, కానీ చాలా లేట్ అయిపోయిందండి, ఏమీ అనుకోవద్దు. ఇంకా రేపైతే కార్తీక పౌర్ణమి కదా. కార్తీక పౌర్ణమి రోజు అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అనేది వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించామంటే మనము సంవత్సరం అంతా ఎప్పుడైనా మర్చిపోయినా, దీపం పెట్టకపోయినా ఇవన్నిటికీ మనము ఆ ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకున్నామంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా మర్చిపోయి దీపం పెట్టకపోయినా సరే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంకా గురువులు కూడా చాలామంది పెద్దలు చెప్పారు కదండి. అలాగే నేను కూడా మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. రేపైతే కార్తీక పౌర్ణమి కదా. పౌర్ణమి రోజు అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోండి. ఏంటంటే అయితే తులసి కోట దగ్గర కానీ, లేదంటే గుడిలో కానీ, లేదా దేవుడి మందిరం ముందు కానీ ఇలాగ మనం ఏంటంటే పసుపు అనేది రాసుకొని, ఒకవేళ మీరు పీట మీద చేసుకుంటే పీట మీద పసుపు అనేది రాసుకొని ఇలాగా అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకోండి. వేసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకోండి పద్మ ముగ్గు మీద అయితే. ఇంకా మీరు గుడిలో వెలిగించుకున్నా చాలా మంచిదండి. కార్తీక పౌర్ణమి రోజు ఒకవేళ మీకు వీలు కానట్టయితే మూడో సోమవారం కానీ ఇంకా ఇంకా పోలిపాడ్యం రోజు కూడా వెలిగించుకోవచ్చండి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇంకా యజమాని వెలిగిస్తే చాలా మంచిదండి. మనం ఎవరికి వాళ్ళం వెలిగించుకోవచ్చు, లేదంటే యజమాని వెలిగించినా చాలా మంచిది. ఏంటంటే రేపైతే ఎవరైనా సరే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా మనం రేపు తెల్లవారుజామున నాలుగు, మూడున్నర ఈ టైంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. నాలుగు ఈ టైంలో వెలిగించుకోలేకపోయిన వాళ్ళైతే సాయంత్రం కూడా వెలిగించుకోవచ్చండి. ప్రదోషకాల సమయంలో సాయంత్రం ఐదున్నర తర్వాత కూడా మనం తులసమ్మ దగ్గర కానీ, దేవుడి పూజ మందిరం దగ్గర కానీ, లేదంటే గుడిలో కానీ వెలిగించుకోవచ్చు. రేపు ఒకవేళ ఎవరికైనా వీలు కానట్టయితే మనం ఏంటంటే మూడో వారం కానీ లేదా పోలిపాడ్యం ఉంటుంది కదండి, ఆ రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా ఎవరికి వాళ్ళు వెలిగించుకోవాలనుకుంటే వెలిగించుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో మగవాళ్ళు వెలిగిస్తే అందరూ వెలిగించిన ఫలితం అయితే లభిస్తుందండి. కానీ మీకు ఎవరికి వాళ్ళు వెలిగించుకోవాలంటే వెలిగించుకోవచ్చు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు ఎన్ని దీపాలు పెట్టినా చాలా మంచిదండి.
ఏంటంటే కేదారేశ్వర నోము కదా, రేపైతే చాలామంది కేదారేశ్వర నోము కూడా చేసుకుంటారు. మాకు కూడా ఉంది, మేము కూడా చేసుకుంటామండి. నేను ఎప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే ఆ రోజే వెలిగిస్తాను. మీకు కూడా ఒక్కరికైనా ఉపయోగపడుతుంది అనుకో అని మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా మనము ఇక్కడ పసుపు గణపతిని అయితే చేసుకోవాలండి. మనము ఏంటంటే ఎక్కడ వెలిగించినా సరే మనం గణపతికి పూజ చేసుకున్నామంటే చాలా మంచిది. పసుపు గణపతికి మనమైతే ఇలా చేసుకొని పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ గణపతికి ఇక్కడ బెల్లం ముక్క కూడా నైవేద్యం పెట్టండి. నేనైతే రేపు చేసుకుంటాను కదా వీడియో కోసం అని చెప్పి నేను పెట్టలేదు, కానీ మీరైతే గణపతికి ముందుగా పూజించుకోవాలండి. పూజ చేసుకొని బెల్లం ముక్క అయితే నైవేద్యం పెట్టుకోండి. ఇంకా ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం ఒక్కసారి కానీ పెట్టామంటే వెలగవు కదా. మనము నూనెలోనైతే ఇలాగా నేతిలో కానీ ఆయిల్లో కానీ ఇలాగ నానపెట్టుకోవాలండి. నేతిలో నానబెట్టుకోలేకపోయినా మనము నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ వేసుకొని ముందుగా మనం నానబెట్టుకున్నామంటే ఒత్తులు అనేది బాగా కాలుతుంది, మనకు వెలిగించగానే వెలుగుతాయి. ఇంకెక్కడైతే ఉసిరి దీపాలు కూడా పెట్టుకోండి, పిండి దీపాలు పెట్టుకోండి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు పెట్టినా చాలా మంచిదండి. మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైన రోజు కార్తీక మాసం కదండి. ఈ కార్తీక మాసంలో మనం ఎన్ని దీపాలు పెట్టుకున్నా చాలా మంచిది. ఇక్కడైతే పిండి దీపాలు కూడా పెట్టుకోండి. ఈ పిండి దీపాలు ఏంటంటే వరిపిండి తీసుకొని కొంచెం బెల్లం ఆవు పాలు వేసి ఇలాగ దీపాల్లాగా అయితే పెట్టుకోండి, విరగకుండా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరైతే పూజించుకోవచ్చు. అలాగా మనం పిండి దీపాలు పెట్టుకున్నా చాలా మంచిదండి. ఇలా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు పిండి దీపం, ఉసిరి దీపం, మామూలు దీపాలు ఎన్ని దీపాలు పెట్టుకున్నా చాలా మంచిది. రేపు రేపే కదండి కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇలా పెట్టుకొని మనం ముందుగా గణపతికి అయితే పూజ చేసుకోవాలండి. గణపతికి పూజ చేసుకొని ఇలాగ దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. మనం ఎప్పుడు మర్చిపోయి మన వీలు కాక ఎప్పుడు మన సంవత్సరం అంతా దీపాలు పెట్టకపోయినా సరే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇంకొకటి చెప్తున్నాను, ఇలా పూజలన్నీ డబ్బులు అవి వేస్ట్ చేయకండి. మన ఇంటి దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోని పూజ చేసుకోండి. మన చుట్టూరు మన పెరట్లోనే బోల్డు పువ్వులు ఉంటాయి కదండి, ఆ పువ్వులు తెచ్చే చేసుకోండి. ఇంకా మనకి పండగలు వచ్చాయంటే చాలా రేట్లు అయితే అయిపోతాయి కదా. అలాగా మన ఇంట్లో గొడవలు పెట్టుకోకుండా ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో పూజ చేసుకోవచ్చండి. మనస్ఫూర్తిగా దేవుడికి మనం దీపం అనేది ముఖ్యమండి. ఇప్పుడు కార్తీక మాసంలో మనం మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఇంకొకటి కూడా కోవుళ్ళకి వీటికి వెళ్తున్నారు కదా, జనాలు ఎక్కువ ఉన్న చోట అయితే వెళ్ళకండి. ఎక్కడైనా దేవుడైనండి చిన్న ఆలయంకి వెళ్ళండి, వెళ్ళి మీకు మనస్ఫూర్తిగా దీపం పెట్టుకొని కాసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చొని రండి. అంతేగాని అందరూ వెళ్తున్నారు కదా జనాల్లో వెళ్ళి తోపులాట్లు ఇవి లేకుండా ప్రశాంతంగా ఎక్కడైనా దేవుడైనండి అక్కడ పూజ చేసుకొని రండి. అంతేగాని మొన్న జరిగింది కదండి శ్రీకాకుళంలో, చాలా బాధ అనిపించింది.
అలా కాకుండా మీకు దేవాలయం ఖాళీగా లేదు, మీకు వీలు లేదు అనుకుంటే ఇంట్లో చేసుకోండి. దేవుడు మన చుట్టూరే ఉంటాడు, మనతోనే ఉంటారని మనం మనస్ఫూర్తిగా ఒక్క దీపం పెట్టుకుంటే చాలు. అంతేగాని ఇంకేమీ దేవుడైతే అడగరండి. ఇంకా ప్రసాదాలు కూడా మనం ఎన్ని పెడతామనేది కాదండి, మనస్ఫూర్తిగా పెట్టామా లేదా అనేసి ఆ ప్రసాదాలు కూడా మనమే తింటాము, దేవుడైతే వచ్చి తినరు కదా. మనం మనస్ఫూర్తిగా ఇంట్లో అన ఒక చిన్న బెల్లం ముక్కు ఉన్నా సరే నైవేద్యం పెట్టి ఇలాగ పూజ అయితే చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వడపప్పు బెల్లం ముక్క పెట్టుకోండి. వడపప్పు అయితే ఎక్కువ పప్పులు ఉంటాయి కదా, మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటున్నాం కాబట్టి మూడు వందల అరవై ఐదు ప్రసాదాలు పెట్టాలంటే కష్టం కాబట్టి వడపప్పు, చలివిడి, ఇలాగ పానకం ప్రసాదం అయితే పెట్టండి. వడపప్పు బెల్లం ఒక్కటి పెట్టుకున్నా చాలండి. పప్పులు అయితే ఎక్కువ ఉంటాయి కదా, పెసరపప్పులోని కొంచెం వడపప్పు బెల్లం పెట్టుకొని ఇలా దే పూజ అయితే చేసుకోండి. మనస్ఫూర్తిగా చేసుకోండి. ఎక్కువ డబ్బులు అయితే వేస్ట్ చేయకుండా మనకున్నంతలో మనం దేవుడికైతే పూజ చేసుకొని జనాలు ఉండే దగ్గర తగ్గుకొని మనం వెళ్ళేటప్పుడు కూడా లైన్లో చూసుకొని వెళ్తే చాలా మంచిదండి. ఎందుకో చెప్పాలనిపించింది, మొన్న జరిగిన సిచ్యువేషన్ అయితే చాలా బాధ అనిపించిందండి. ఇంకా ఇక్కడైతే మనం పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చుకోవడమేనండి. హారతి ఇచ్చి అక్షింతలు వేసి దండం పెట్టుకోవడమే. ఇక్కడ అక్షింతలు వేసి వినాయకుడికి అయితే పూజ చేసుకున్న క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. అందుకోసం మన మీరు తర్వాత దీపాలు పెట్టిన తర్వాత వినాయక స్వామికి అలాగే ఆ కేదారేశ్వరుడికి శివయ్యకి ఇలాగ దండం మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇందులో ఏమైనా తప్పులున్నా నాకైతే కామెంట్ చేయండి. ఏమైనా తప్పుగా చేసినా సరే కామెంట్ అయితే చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటే మీకు వచ్చింది నాకు నాతో అయితే షేర్ చేయండి. ఇంకా ఇందులో నేను ఏమైనా తప్పు చేస్తుంటే ఇంకా ఇలాగైతే చేసుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలాగైతే చేసుకోండి. ఎక్కువ డబ్బులు లేకుండా ఈ పువ్వులు మన ఇంటి చుట్టూరే ఉంటాయండి. ఇంకా రెండు ఉసిరికాయలు తెచ్చుకొని ఇలా బియ్యం పిండి ఉంటుంది, మనం ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తు తెచ్చుకుంటే చాలండి. ఇలాగైతే చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.